అప్పుడెప్పుడో చాలా రోజుల కిందట పవన్ కళ్యాణ్ గారు డైమండ్ రాణి అని చెప్పి రోజా గారిని అన్నాడు. అప్పుడు నాగబాబు కానీ, తర్వాత జబర్దస్త్ టీం కానీ, తర్వాత ఇంకా చెప్పాలంటే అబ్బో సినిమా ఇండస్ట్రీలో కొంతమంది పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే కొంతమంది దండం పిండం క్యాండిడేట్లు ఉంటారు చూడండి, వాళ్ళు కానీ వీళ్ళందరూ భలే షో చేశారు. అసలు ఇంకా పవన్ కళ్యాణ్ గారు అయితే పైనుంచి ఊడిపడ్డాడు అనే రేంజ్లో. అటువంటి పవన్ కళ్యాణ్ గారి పైన విమర్శలు కూడా చాలా ఉన్నాయి, చాలా. అది కూడా ఏది రాజకీయ పరంగా, ఇంకో పరంగా, ఇంకో పరంగా విమర్శలు కాదు, వ్యక్తిగతంగా మహిళలను వేధించాడు అనే విమర్శలు చాలా ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారి పైన. పూనం కౌర్ అనే ఒక మహిళ ఎప్పటి నుంచో టార్గెట్ చేస్తుంది అని మనందరం తెలిసిందే, మనందరం తెలిసిందే. త్రివిక్రమ్ అనే ఒక వ్యక్తి పేరెత్తుతూ ఒక పొలిటికల్ స్టార్ని, సినిమా స్టార్ని కంపారిజన్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో వ్యక్తిత్వాన్ని ఇది అది ఇది అని చెప్పి ఎప్పటి నుంచో ఆమె మాట్లాడుతుంది, మనం ఎప్పటి నుంచో చూస్తూ ఉన్నాం. ఈరోజు ఉన్నట్టుండి పూనం కౌర్ వచ్చి త్రివిక్రమాన్ని ఒకసారి తీసుకొచ్చి విచారిస్తే చాలా నిజాలు బయటకు వస్తాయి అని మాట్లాడాను. ఒకప్పుడు ఈ పూనం కౌరే మా అసోసియేషన్కి కంప్లైంట్ ఇస్తే కనీసం విచారణ కూడా చేయకుండా పక్కన పెట్టారు ఆమె అని ఆమె బాధపడుతుంది. నాకు రాజకీయంగా సపోర్ట్ లేదు కాబట్టి నన్ను తీసి పక్కన పెట్టారు ఐదని. మరి ఇప్పుడు ఏం చేస్తారు? మీ సినిమా ఇండస్ట్రీలో గబ్బు పట్టింది, కానీ మీరు మాత్రం బయట ప్రజల ముందు భూతద్దాలు లాంటి మంచి మంచి పనులు మేమే చేసాం, మంచి మంచి కార్యక్రమాలు మేమే చేసాం, ప్రజలు అసలు ఇంకా సెలబ్రిటీలు అనే హోదా మీరు అనుభవించుకుంటూ ప్రజల మానసిక ఆలోచనలు మీరు కంట్రోల్ చేసే విధంగా తయారయ్యారు. నిజం, ఈరోజు నిజంగా ఆంధ్రప్రదేశ్కి ఈ గతి పట్టిందంటే మీరే కారకులు. చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి గారికి నమస్కారం పెట్టాడు అని చెప్పి మీ ఆత్మాభిమానం దెబ్బతిన్నారు. అదే చిరంజీవి గారు రేవంత్ రెడ్డి గారి దండం పెడితే మీ ఆత్మాభిమానం దెబ్బతినలా. ఇదే ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటుంది. అంటే మీకు మీ ఓడైతే చాలు, ఏది చెడు చేసినా మంచి, మంచి చేసినా చెడు. మీడియా డిబేట్లు నిజంగా పూనం కౌర్ గారి ఇష్యూ మేము పెట్టాలి. డిబేట్లు అనేవి ఎలా పెట్టాలో తెలుసా? రచ్చరంబోలో చేయాలి. సినిమా ఇండస్ట్రీలో నువ్వు తీసే నీతి ఫిలింకి ఒక అమ్మాయి మానసిక స్థైర్యాన్ని, మానసిక ఆలోచనలు, మానసికంగా అమ్మాయిని కుంగదీసిన విధానం, వీటన్నిటి నీలాంటి నీచుడు సినిమాలు చూడకూడదని చెప్పి త్రివిక్రమ్ గారి పైన డిబేట్లు పెట్టాలి. అటువంటి వ్యక్తిని గురువు గారితో పోల్చే వ్యక్తి అతని పైన డిబేట్లు పెట్టాలి. నిజం, ఈరోజు సినిమా ఇండస్ట్రీలోని కుళ్ళు కుతంత్రాలు ప్రజలు దయచేసి ఎవరు నమ్మొద్దు. ప్రజలారా, వాళ్ళు పూర్తి స్థాయిలో మనల్ని వంచడానికి వస్తున్నారు, వాళ్ళు మంచి మాటలు పైన చెప్తారు, లోపల గబ్బు పనులన్నీ చేస్తూ ఉంటారని చెప్పి మీడియా సంస్థలు చెప్పాలి. కానీ మీడియా సంస్థలు వంచించే గుణాలు, దారుణమైన వ్యక్తిత్వాలు. ఇక ఒక అతను ఉంటాడు గుండెలు బాదుకుని అబ్బో అంటాడు డిబేట్లో కూర్చొని. ఎట్ట అంటాడు అదేందో డిబేట్లో కూర్చొని. మరి ఇప్పుడు ఏమైపోయినాయి ఏమైపోయినాయి సాటి మహిళ, ఒక మహిళని ముంబై నుంచి వేధించి ఇక్కడ తీసుకొచ్చారని మాట్లాడిన వాళ్ళు మీరు ఇదే ఇలాంటి ఘటన ఇంకో మహిళ మానసికంగా వేదన పడుతుంటే ఆ మహిళ గురించి మీరు ఎందుకు మాట్లాడట్లేదు? ఆ మహిళ గురించి మీరు ఎందుకు డిబేట్లు పెట్టట్లేదు? నిజంగా చెప్పండి, ఎందుకు పెట్టట్లేదు అంటే మనకు అవసరం లేదు, మనకు అవసరం లేదు. మనకేం అవసరం? ఆ మహిళ మాట్లాడేది, ఆ మహిళ క్రిటిసైజ్ చేసేది మన వాళ్ళే కదా అని మీ ఆలోచన. ఇదే జానీ మాస్టర్ అనే ఒక వ్యక్తి పైన మీరు డిబేట్లు పెట్టారా? సినిమా ఇండస్ట్రీలో ఎందుకు ఉంది పరిస్థితి మీరు ఎప్పుడైనా డిబేట్లు పెట్టారా? మీకు ఓన్లీ పొలిటికల్ ఫీల్డ్ పొలిటికల్ ఫీల్డేనా? అది పొలిటికల్ ఫీల్డ్లో ఒక పార్టీ మీకు టార్గెట్, మిగిలిన పార్టీలు ఏం జరిగినా మీకు సంబంధం లేదా? సంబంధం లేదా? దేనికి ఇలా చేస్తున్నారు మీడియా హౌసెస్? ఆ గుండెలు బాదుకునే గుండెల జర్నలిస్ట్ ఎవడైతే ఉన్నాడో నువ్వు ఇప్పుడు నువ్వు పెట్టు. నాకు నిజంగా అనిపిస్తుంది, నేను వ్యక్తిగతంగా జర్నలిజంలో నేను ఇద్దరు అభిమానులు బాగా ఫస్ట్ నుంచి ఈ మధ్యకాలంలో బాగా. ఒకటి ఈశ్వర్ అన్న వాయిస్ బాగా ఫ్యాన్ని, ఈశ్వర్ అన్న అడిగే విధానం నాకు బాగా నచ్చుద్ది. తర్వాత నాకు బాగా నచ్చేది టీవీ నైన్ రజినీకాంత్ బాగా ఇష్టం నాకు జర్నలిజం వేలో. అంటే ఆయన క్రిటిసైజ్ చేసే విధానం, ఆయన క్వశ్చన్ చేసే పాయింట్స్ కానీ నాకు బాగా, వాళ్ళిద్దరూ ఇన్స్పిరేషన్గా కూడా ఉంటారు నాకు. వాళ్ళు మాట్లాడే విధానం, వాళ్ళు క్వశ్చన్ చేసే పద్ధతి నాకు బాగా ఇష్టం. ఇలాంటి డిబేట్లు నిజంగా ఈశ్వర్ అన్న పెడితే సరే ఒక పార్టీ వేలో వెళ్ళిపోద్ది అనుకుందాం. టీవీ నైన్ రజినీకాంత్ ఉంటే ఇట్లాంటి పెడితే బాగుండు అనిపిస్తుంది నాకు నిజంగా. ఒక గుండెలు బాదుకునే జర్నలిస్టు సీసీ కెమెరాలు ఒక కాలేజీలో ఉన్నాయంటే అవి ఆడపిల్లలు కానరాల. నిజంగా ఈ నేనైతే నిజంగా మిస్ అవుతున్నా. నేను కొన్ని ఛానల్స్ ఇప్పుడు చూస్తున్నా మరి ఘోరాతి ఘోరంగా తయారయ్యాయి. ఇప్పుడైతే నిజంగా టీవీ నైన్ రజినీకాంత్ ఇంక ఇప్పుడన్నా మొదలు పెడితే బాగుండు ఆయన డిబేట్లు అనేవి. టీవీ నైన్ రజినీకాంత్ అన్న మీరన్నా రండి, సాక్షి ఈశ్వర్ అన్న పెట్టినా కూడా అది ఒక వేలో ఉంటుంది. Because ఎందుకంటే ఆయన అవతల వాళ్ళు క్రిటిసైజ్ చేసేదానికన్నా కూడా ఇప్పుడు ప్రతిపక్షంలో కూడా వాయిస్ మేబీ వెళ్ళొచ్చు, స్పీడ్గా వెళ్ళిపోద్ది, మాట్లాడేది కొంతమంది పూర్తి స్థాయిలో తీసుకోవచ్చు. కానీ ఎంత కాదనుకున్నా సాక్షి ఓన్ వైసీపీ లాగా మారిపోద్ది. టీవీ నైన్ అయినా అలాగే ఒక అంటే అన్నిటికో ముద్రేశారు. కానీ టీవీ నైన్ రజినీకాంత్ అయితే ఎంటర్టైన్మెంట్లు కూడా డిబేట్లని హ్యాండిల్ చేయగలుగుతాడని నాకు అనిపిస్తూ ఉంటుంది. బహుశా టీవీ నైన్ రజినీకాంత్ అన్న ఈ డిబేట్లు ఏమైనా ఉంటే తొందర రా అన్న, ఇట్లాంటి వాళ్ళని నిజంగా మీరన్నా గడుగుదురు. అసహ్యంగా ఉంది నిజంగా. గుండెలు బాదుకునే జర్నలిస్ట్ గోల రోజు చూడ చచ్చిపోతున్నాం. ఆ గుండెలు బాదుకుంటాడు రా నాయన, అబ్బో అసహ్యంగా అసలు ఎట్ట బాదుకుంటాడంటే నా అంత వీరుడు లేడు, గొప్ప లేదు, ఇంకా ఎట్టంటాడు, ఎట్ట ఎట్టట బాదుకుంటాడు వాడు. వాడి గురించి చెప్పినా దానికి ఆ గుండెలు బాదుకునే జర్నలిస్ట్ గురించి.